గుడిలో సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అలాగే అవని వాళ్ళిద్దరూ కూడా దంపతులుగా కూర్చొని వాళ్ళిద్దరూ కూడా కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ పూజారి గారు అయితే ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటారు. అందరికీ ఒక గుడిలో ఉన్న వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన గమనిక, ఈ గుడిలో ఎవరో బాంబు పెట్టారంట, త్వరగా అందరూ కూడా మీ ఇళ్ళకు చేరుకోండి అని చెప్పి పంతులు గారు అయితే అనౌన్స్ చేస్తారు. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. ఇక జనాలందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, పార్వతి, ఆరాధ్య వీళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇక ఎటు వాళ్ళు అటు చల్లా చెదురుగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం జరిగింది, అసలు ఏమైందని వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి అవని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని మాత్రం ఏమాత్రం కదలకుండా అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇక అక్షయ్ కూడా లేచి పరిగెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గుడిలో బాంబు ఉందని తెలిసి అందరూ కూడా హడావిడి చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని మాత్రం అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇక అవని అలా కూర్చుని ఉండడం చూసి అక్షయ్ అయితే పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వెళ్ళి అవని రా ఇలాగా అని చెప్పి తన చేయి పట్టుకొని లాక్కొని వచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ అయితే రెండో మాట మాట్లాడుకున్న అవని చేయి పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అవని అయితే మీకు నా మీద ప్రేమ ఉందండి నాకు తెలుసు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనికి ఏం కాకూడదు అని చెప్పి తనైతే ఫాస్ట్గా అవనిని తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.